Hi hello welcome back to the channel. ఈరోజు ప్రొద్దున్నే ప్రొద్దున్నే అయితే మేము సైకిల్ షాప్కి వెళ్ళాల్సి వచ్చింది. మా వాడు సైకిల్ కావాలి సైకిల్ కావాలి అని ఇంకా పొద్దున్నే స్టార్ట్ చేసేసాడు.
నిశాంక్.
సో సైకిల్ వరల్డ్ అని మా ఇంటి దగ్గర ఒకటి ఉందన్నమాట. ఇది చాలా బ్రాంచెస్ ఉన్నాయి. దీనికైతే వెళ్ళిపోయామన్నమాట. చాలా సైకిల్స్ చూపిస్తున్నారు. ఇక్కడ జీ స్పోర్ట్స్ అయితే స్పెషల్గా ఉంటుంది, కానీ మాకు అది వద్దు, ఎందుకంటే అందరూ అదే యూస్ చేస్తూ ఉంటారు. సో కొత్తది ఏదైనా చూపించమని అయితే అడిగామన్నమాట. సో ఇక్కడ చాలా సైకిల్స్ ఉన్నాయి చూడండి అన్నారు. ఇదేదో కొంచెం బాగుంది అనిపించింది, ఆ బ్లూ కలర్ది బాగుంది. బట్ కానీ మా వాడికైతే నచ్చలేదు. కొంచెం సీట్ హైట్ ఉంది అంటున్నాడు. సీట్ హైట్ ఉంటేనే బాగుంటుంది అంటే చెప్తే వినడంలే. ఈ ఎల్లోదైతే చాలా బాగుంది. ఇదేమంటున్నాడు అంటే నాకు వెనకాల స్టాండ్ వద్దు, సో అది ఓల్డ్ మోడల్ అని అంటున్నాడు. సో చూస్తున్నాము. ఫైనల్గా ఒక అయితే సెలెక్ట్ చేసుకున్నాడు అనమాట. సో ఇక్కడైతే వాళ్ళు రిపేర్ చేస్తారు, ఆల్రెడీ రిపేర్ చేస్తున్నారు. ఇదైతే సెలెక్ట్ చేసుకున్నాడు మా వాడు. సో జస్ట్ ఫిట్ చేస్తున్నారు. సో ఏదైనా లూజ్ ఉందా ఏంటి అని ఫిట్ చేసి అయితే మాకు ఇచ్చేస్తారు. సో ఇలా బైక్ కొన్నప్పుడు, కార్ కొన్నప్పుడు ఎలానో సైకిల్ కొన్నప్పుడు కూడా ఇలా ఇస్తారనుకుంటా ఫస్ట్ టైం. సో ఇలా చూడడం, సో చాలా హ్యాపీగా ఉంది ఇలా ఇస్తున్నందుకు. సో మా వాడైతే రెడీ అయిపోయాడు. సో ఇంటికి తీసుకొచ్చాక ఇంకా పూజ అయితే చేయాలి కదా, సో అందుకే పూజ అయితే స్టార్ట్ చేశాను ఇలా చిన్నగా. సో బొట్టులు పెట్టేసి హారతి ఇచ్చేసి, సో ఇది కూడా ఒక మెంబరే కదా మా ఇంటికి వచ్చింది. సో మామూలుగా ఏది న్యూగా తీసుకున్నా కూడా దేవుడి దగ్గర పెట్టడం అయితే నాకు ఇష్టం. సో ఇంట్లో ఎప్పటి నుంచో అలాగే మేము చేస్తూ ఉంటామన్నమాట. సో అందుకే దీనికి కూడా పూజ చేసేసి ఇంట్లోకైతే welcome చెప్పేశాము. సో ఇంకా ఎప్పుడెప్పుడు దీన్ని తొక్కాలా, వాళ్ళ ఫ్రెండ్స్కి చూపించాలా అని వాడైతే ఎగ్జైటింగ్గా ఉన్నాడు అనమాట. సో చాలా హ్యాపీగా ఉంది వాడి సైకిల్ తీసుకున్న తర్వాత. జస్ట్ మేము చూడ్డానికని వెళ్ళాం కానీ కొనాల్సి వచ్చింది. అంటారు కదా చూసొస్తే కాల్చొస్తారు అని, అలా చూడ్డానికి వెళ్ళి మేము తీసుకొని వచ్చేసాం అనమాట ఫైనల్లీ. బట్ కలర్ అది అయితే చాలా బాగుంది. ఇది బ్రాండ్ వచ్చేసి కాయా అనమాట. కొత్తగా లాంచ్ చేశారు బ్రాండ్, చాలా బాగుంది అని చెప్పారు. బట్ చూడ్డానికైతే చాలా బాగుంది, స్మూత్గా కూడా వెళ్తుంది. ఫుల్ హ్యాపీ మా వాడైతే. So thank you so much. Please subscribe the channel. Thank you.